నమస్కారం అండి. ఈరోజు నేను మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, నా ఇంట్రడక్షన్, నా పేరు, నా ఊరు చెప్పేదానికన్నా నేను ఒక భారతీయుడిని అంతే, అంత మాత్రంతోనే నా పరిచయము, ఒక భారతీయుడిగా నా భావన వ్యక్తం చేసేదానికోసం మాత్రమే ఈ వీడియో చెప్తున్నాను. ఈ వీడియోలో నేను ఒక రీసెంట్గా ఒక వీడియో చూస్తుంటే ఒక పైన ఒక క్యాప్షన్ కనిపించింది. అది ఎవరు ప్రముఖ టీవీ ఛానల్ వారు పెట్టిన క్యాప్షన్లోనే ఏంటి, మోడీ దెబ్బ పాక్లో ఆకలి కేకలు. దీంట్లో మీకు ఎలా అర్థమైందో కానీ నాకు అర్థమైండే విధానము, నా మనసులో ఉండే బాధ నేను చెప్పాలని చెప్పి వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఈ భారతదేశాన్ని మొట్టమొదటిగా ఏమని పిలుస్తారంటే, పెద్దలు పేరు పెట్టింది ఏంటంటే, దీనికి ఈ భారతదేశాన్ని భారతదేశం అనరు, భారత మాత అంటారు. మాతకు దేశానికి వ్యత్యాసం ఉంది మాటలో, అంటే తల్లిలాగా ఆదరిస్తుంది ఇది. ఈ భారతదేశం గడ్డ మీదకి ఎంతోమంది రాజులు వచ్చి దండయాత్రలు చేసి ధన, మాన, ప్రాణ ఈ మూడింటిని హరించారు. కానీ నా దేశం అంటే మన దేశం ఎక్కడికి ఎవరి మీదకి ఇటువంటి అరాచకాలు చేసేదానికి ముందుకు వెళ్ళలేదు. ధన, మాన, ప్రాణ ఇటువంటి పనులు చేయాలని చెప్పి ఎప్పుడూ నిద్రలో కూడా సంకల్పించలేదు. అది ఈ దేశం యొక్క గొప్పతనం, ఈ దేశంలోని యొక్క ధర్మం యొక్క గొప్పతనం. ఈ దేశం ఏమి కోరుకుంటుంది? శాంతి, శాంతి, శాంతి అంటది. మీరు ఏ మంత్రాన్ని ఉచ్చరించండి, చివరిలో ఏముంటుంది? ఓం శాంతి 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 అంటది. అనునిత్యం ధర్మం కోసం తప్పించే భూమి ఇది, ధర్మభూమి ఇది. పెద్దలు ఎన్నోసార్లు నిరూపించారు ఆ విషయాన్ని. కానీ ఈరోజు యుద్ధం అనివార్యమైంది కాబట్టే పెద్దలు దానిపైన నిర్ణయం చేసుకొని ముందుకెళ్తున్నారు. మనకు తెలిసి తెలియని విషయాల్లో ఎటువంటి అంటే అటువంటి క్యాప్షన్స్ పెట్టద్దు. అంటే నేను చెప్పబోయే నా బాధ ఏంటంటే, ఈ ధర్మగడ్డ పక్కన వాడి ఆకలిని చూసి సహాయం చేసే మనస్తత్వమే కానీ వాడి ప్లేట్ లాక్కోవాలి, వాడి భోజనం తింటుంటే వాడి కంచం లాక్కోవాలనే సిద్ధాంతం కాదు. అటువంటి భావనతో ఉండే నా దేశం అటువంటి కాదు. నా దేశం ఆశ్రయం ఇచ్చింది. ఎంతోమంది ఇక్కడికి వచ్చారు. అన్ని మతాలు ఇక్కడ రావడానికి కారణము అంత ఓపికగా ఉన్నారు కాబట్టే వచ్చి ఉండగలిగారు. ఎప్పటి నుంచో చరిత్ర చూడండి మీరు, ఇన్ని మతాలు ఇక్కడుండే అన్ని భిన్నత్వంలో ఏకత్వం, ఇన్ని విధానాల్లో ఇన్ని సాంప్రదాయాలు, ఇన్ని మతాలు ఎక్కడా లేవు. ఎందుకంటే నా దేశం మీదకి వచ్చి, మన దేశం మీదకి వచ్చి, అన్యులు మన దేశం మీదకి వచ్చి దండయాత్రలు చేసి ధన మాన ప్రాణ ఈ మూడింటిని హరించారు. కానీ మన వాళ్ళు, మన రాజులు ఎప్పుడు ఇతర దేశాల మీదకి ఆ కాంక్షతో పోలేదు. కాబట్టి ఇక్కడ భూమి ఏం చెప్తుందంటే ధర్మం గురించి నేర్పిస్తుంది. మనకు తెలియకంటే తెలుసుకోవాలి, తెలుసుకునే ప్రయత్నం చేయాలి, పెద్దల్ని అడగాలి. ఎప్పుడే కానీ పాక్లో ఆకలి కేకలు, ఆకలి కేకలకు భారతదేశం కారణం కాదు. టెర్రరిజాన్ని ఎప్పుడైతే మీరు పెంచి పోషించారో, పైకి మంచిగా కనిపిస్తూనే లోపల శత్రువుని తయారు చేసి పెట్టుకున్నారు. శత్రువు ఇన్ the sense మీకు మిత్రువు, అన్యులకు శత్రువులాగా తయారు చేసి పెట్టారు. అప్పుడు ఆ శత్రువుని మీరు కాపాడిన రోజులు ఎప్పుడైతే కనుక తప్పును తప్పు అని చెప్పకుండా ప్రజలు కూడా సైలెంట్గా ఉన్నారో ఆ దెబ్బ ఇప్పుడు ప్రజలకు కూడా తగులుతున్నది. అంతేగాని భారతదేశం ఎప్పుడైనా కానీ నిద్రలో కూడా ఆలోచన చేయండి మీరు. ఆ సిద్ధాంత భారతదేశ సిద్ధాంతాల గురించి ఆలోచన చేసి పెద్దలను అడిగి తెలుసుకోండి. భారతదేశం సిద్ధాంతం ఇతరులకి అన్య ఇతరులకి నిష్కారణంగా వాళ్ళని ఇబ్బంది కలిగించాలా అనే సిద్ధాంతం కాదు, హింసను ప్రేరేపించే తత్వం కాదు. ఎప్పుడైనా సరే మొన్న గాంధీ గురించి కూడా చెప్పారు ఎవరో, గాంధీ విధానం కరెక్ట్ కాదు. మరి గాంధీ విధానం కరెక్ట్ కాదంటే కనుక వేరే విధానం సక్సెస్ కాలే కదా. అప్పటికి ఆ రోజుకి గాంధీ విధానం సక్సెస్ అయింది కా ఆ గాంధీ విధానం కరెక్ట్ కాబట్టే కోటాను కోట్ల ప్రజలు ఆయన వెనుకటి బ్రహ్మరథం పట్టారు, స్వాతంత్రం వచ్చింది. చరిత్ర ఎప్పుడు రెట్రాస్పెక్ట్గా చూడొద్దు, వెనక్కి వెళ్ళి మీరేం సాధించలేరు. సిద్ధాంతాలు నమ్మండి, వ్యక్తులు నమ్మద్దు. వ్యక్తులు సిద్ధాంతాలు నమ్మండి. రాజకీయ పార్టీల కోసమో లేకుంటే కనుక మీకు తెలిసిన విద్య ద్వారా ప్రజలకు ఏదో ఒకటి చెప్పేయాలి, ఏదో ఒకటి తెలియజేయాలి, దాని ద్వారా ఏదో మేము లబ్ధి పొందాలి, అటువంటి సిద్ధాంతాలతో ఇవ్వద్దు. మంచిని పంచండి. నీతిగా, న్యాయంగా, ధర్మంగా మనం చెప్పే మెసేజ్ ప్రతి ఒక్క మనిషికి నీతి ఏమైనా ఉందా, ధర్మం ఏమైనా ఉందా, న్యాయం ఏమైనా ఉందా అని పరిప్రశ్న వేసుకోండి. అంతేగాని ఎప్పుడే కానీ భారతదేశంలో అణువు అణువు మీరు వెతుకులాడినా కానీ, మీ అణువు అణువు మీరు చూసినా కానీ ఇక్కడ చెప్పే ధర్మం ఏంటంటే నా కడుపు నిండేదానికన్నా ముందు ఇతరవాణి కడుపు నిండాలంటుంది. నా బాధ అంటే ధర్మం ఏం చెప్తుందంటే ఎప్పుడు శాంతిని కోరుకుంటుంది, పరోపకార బుద్ధితో ఉండు అంటుంది. పరోపకార బుద్ధి చేతగాని పక్షంలో కనీసం అపకారి కాకుండా ఉండు అంటుంది. కానీ నువ్వు చేసింది ఏంది? నువ్వు అపకారి అయినావు. అపకారి అయినావు కాబట్టి నువ్వు సోదర స్థానంలో ఉండేవాడిని శత్రు స్థానంలోకి వచ్చావు. కాబట్టి ఈరోజు అటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అంత తప్ప మరేం లేదు ఇక్కడ. దీన్ని అలానే ఆలోచన చేయాలి, అలానే అర్థం చేసుకోవాలనే భావంతో నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. నమస్తే అండి.